హాయ్ అండి, నా పేరు రజిత. నేను కరీంనగర్ నుండి మాట్లాడుతున్నాను. ఇప్పుడు నేను ప్రజెంట్లీ అయితే బొటిక్ రన్ చేస్తున్నాను. లైక్ నేను BSE IT చేశాను, బట్ బిఫోర్ మ్యారేజ్ నేను జాబ్ కూడా చేశాను. ఆఫ్టర్ మ్యారేజ్ నాకు కరీంనగర్ వచ్చిన తర్వాత ఏంటంటే ఆప్షన్స్ ఏం లేవు ఇక్కడ, because job అనేది కష్టంగా ఉండింది చేయడానికి. సో నాకు దాంట్లో నుంచి బిజినెస్ చేయాలన్న ఆలోచన వచ్చి నేను ఆల్రెడీ నాకు బిఫోర్ మ్యారేజ్ నుండి లైక్ నేను ఇంట్లో టైలరింగ్ చేసుకునేదాన్ని, ప్యాషనెట్గా నా వరకు నేను చేసుకునేదాన్ని. So why don't I try to this only to become my career అని చెప్పేసి నేను దీంట్లోనే ట్రై చేశాను. సో ఫ్రమ్ that నేను ఆష్నా ఫ్యాబ్రిక్ టు fashion అనే బొటిక్ స్టార్ట్ చేశాను. ఈవెన్ నాకు దగ్గర స్టార్టప్కి కూడా నాకు అసలు ఏమీ లేకుండే, నేను ఒక్క మిషన్ నా దగ్గర ఉన్న ఇంట్లో ఉన్న మిషన్తో నేను స్టార్ట్ చేశాను బేసికల్గా. బట్ నా దగ్గర 2 బ్రాంచెస్ ఉన్నాయి కరీంనగర్లో. ఒకటి టవర్ సర్కిల్లో ఉంటుంది, ఒకటి వచ్చేసి బస్ స్టాండ్ పక్కన ఉంది. ఇప్పుడు బస్ స్టాండ్ పక్కన ఉన్న నా మెయిన్ బ్రాంచ్ చూపిస్తాను మీకు. ఒక సింగిల్ మిషన్తో స్టార్ట్ చేసి నేను ఇవాళ నాకు 4 మిషన్ ఉన్నాయి, 5 రెండు బ్రాంచెస్లో కలిపి నాకు 8 to 10 members work చేస్తున్నారు నా దగ్గర. Not only నాకే సపోర్ట్ కాకుండా ఒక 10 మెంబర్స్ are 8 members నా నుంచి సపోర్ట్గా నాతో 4 ఇయర్స్ నుంచి నాతో వర్క్ చేస్తున్నారు వాళ్ళు. లైక్ స్టార్టింగ్ స్టేజ్ నుండి వాళ్ళ సపోర్ట్తో కూడా నేను ఇది ఇంత ఎదిగాను. సో మ్యూచువల్ అండర్స్టాండింగ్ వర్కర్స్తో కానివ్వండి, మన కంపల్సరీ సపోర్ట్, ఒకరికొకరికి సపోర్ట్ ఉండి వర్క్ చేస్తే కంపల్సరీ సక్సెస్ అనేది ఉంటుంది. సో నేను సక్సెస్ఫుల్గా ఫస్ట్ 6 మంత్స్ నేను ఇనిషియల్గా ఇబ్బంది పడ్డాను. బట్ ఆఫ్టర్ that నా వర్క్కి ప్రిఫరెన్స్ ఇచ్చి చాలా మంచి రీచ్ వచ్చింది. ఇంకా ఆఫ్టర్ that after 6 months నేను మంచి రీచ్లో ఉన్నాను. ఆఫ్టర్ that continue అయింది. Because నేను అదే క్వాలిటీ కానివ్వండి, టైం మెయింటెనెన్స్, మనకు బొటిక్లో వచ్చేసి మెయిన్లీ టైమింగ్ మెయింటెనెన్స్ అనేది కంపల్సరీ ఉండాలండి. Because ఎవరైనా కూడా ఒక అవుట్ఫిట్ ఇమాజిన్ చేసుకొని వాళ్ళు పర్టికులర్ టైం పర్టికులర్ ఫంక్షన్ కళ్ళు ఇమాజినేషన్లో ఉంటారు. మనం కనుక వాళ్ళకి టైంకి ఇవ్వకపోతే వాళ్ళు చాలా అప్సెట్ అవుతారు. సో ఆ రెండు base points, quality, stitching of quality, ఇంకా టైమింగ్ అనేది రెండుతో పాటుగా నేను నడిచాను కాబట్టి నాకు చాలా ఆఫ్టర్ 6 మంత్స్ నేను మంచి సక్సెస్లో రన్ అవుతున్నాను ఇప్పటికి కూడా. సో నాకు చాలా అంటే లైక్ ఇంకా అడిషనల్గా ఏదైనా బిజినెస్ చేస్తూ ఉన్న బిజినెస్కి సపోర్ట్గా ఉండాలి అండ్ డిస్టర్బెన్స్ ఎలాంటిది ఉండకూడదని చాలా నేను చూశాను, సెర్చ్ కూడా చేశాను. అంటే ఎలాంటి బిజినెస్ అయితే నా బిజినెస్కి సపోర్ట్ ఉంటారని చూసి నేను చాలా వరకు సెర్చ్ చేసిన తర్వాత నాకు ఎంబ్రాయిడరీ వర్క్స్ అనేది ఒకటి స్టార్ట్ చేస్తే డిఫరెంట్ టైప్ ఆఫ్ వర్క్స్ నాకు అంటే లైక్ నాకు యాక్చువల్లీ అబ్రాడ్ కస్టమర్స్ కూడా ఉన్నారండి. వాళ్ళకి ఏంటంటే ఏది యూనిక్గా ఉంటే దానికి ప్రిఫరెన్స్ ఇస్తారు వాళ్ళు. సో దాంట్లోకి వెళ్ళి నేను చాలా ఆలోచించి ఇది ఎంబ్రాయిడరీ వర్క్ నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఇందులో మనం డిఫరెంట్గా యూనిక్గా చేస్తూ ఉంటే వాళ్ళకి ఏంటంటే నాకు కస్టమర్స్ కూడా ఇంకా అడిషనల్గా పెరుగుతూ ఉంటారు, రీచ్ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి నేను ఎంబ్రాయిడరీ వర్క్ కూడా స్టార్ట్ చేశాను. సో 1 year అవుతుంది. దీంట్లో కూడా నాకు మంచి సపోర్ట్ అండ్ మంచి యూనిక్గా నేను డిజైన్స్ చేయడం కానివ్వండి, ఇంకా ఫినిషింగ్తో లైక్ అందరూ చేస్తారు, చేయరని కాదు, బట్ అందులో ఇంపార్టెన్స్ ఏంటంటే మైనర్ కానుండి అంటే like each and every point finishing కానివ్వండి, థ్రెడ్స్ కలర్ సెలెక్షన్ కానివ్వండి, ఆ ఉన్న శారీకి ఎలా చేస్తే ఏ డిజైన్ సెలెక్ట్ చేస్తే బాగుంటుంది, ఏ ఒకేషన్కి ఎలా చేస్తే బాగుంటుంది అన్న దాని మీదకి నేను చేయడం స్టార్ట్ చేశాను. సో ఈ వర్క్ కూడా నాకు చాలా బాగా రన్ అవుతుంది అండ్ నా బిజినెస్కి అడిషనల్ బిజినెస్ సెట్ అయ్యింది. ఇంకొకటి అడిషనల్ సపోర్ట్ కూడా దొరుకుతుంది, లైక్ ఫైనాన్షియల్లీ కూడా అడిషనల్గా నాకు ఇంకొకటి ఎక్స్ట్రా అంటే ఇంకెక్కడికి వెళ్ళకుండా నా షాప్లోనే ఉండి కూడా నేను అడిషనల్ బిజినెస్ నేను రన్ చేసుకోగలుగుతున్నాను త్రూ ఈ ఎంబ్రాయిడరీ మిషన్తో. ఫైనాన్షియల్గా అయితే నాకు సపోర్ట్ లభిస్తుందండి. రెండు కలిపి నేను లైక్ ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్ అంటే నా ఇండిపెండెంట్గా నాకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్గా మనం ఉన్నాము అంటే ఆటోమేటిక్గా మన లైఫ్కి మనకు ధైర్యంగా ఉండగలుగుతాం ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా. సో నేను అనేది ఏంది అంటే ఖచ్చితంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుందండి. అది ఏ ఫీల్డ్ అయినా సరే కూడా హార్డ్ వర్క్ టాలెంట్ తోడైందంటే మీరు 100% సక్సెస్ సాధించగలుగుతారు. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు ఫైనాన్షియల్లీ కూడా మనకు చాలా సపోర్ట్ దొరుకుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఈ మిషనరీ నేను లోన్ త్రూయే తీసుకున్నాను. సో అలా మీకు లోన్స్ కూడా చాలా మంచి గవర్నమెంట్ ఫెసిలిటీస్ ఉన్నాయి. మీకు ఎలాంటి స్టెప్ తీసుకొనైనా కూడా మీరు ఫైనాన్షియల్లీ సపోర్ట్ అనేది మీ గవర్నమెంట్ నుంచి ఉంటుంది. సో మీరు ఇంట్రెస్ట్తో, ప్యాషనేట్తో అండ్ హార్డ్ వర్క్ కంపల్సరీ ఇవి ఉంటే కనుక మీకు ఒకరోజు కాకపోయినా ఒకరోజు సక్సెస్ అనేది ఉంటుంది. అండ్ ఈచ్ అండ్ ఎవ్రీ ఉమెన్కి నా ఒక సజెషన్ ఏంది అంటే, ఈ జనరేషన్లో ఎవరైనా సరే ఇండిపెండెంట్గా ఉండాలి. That should be must. Financially independency అనేది కంపల్సరీ అండి. ఎందుకంటే ఈ జనరేషన్లో ఎప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ ఎదురవుతుందో మనకు ఐడియా లేదు. సో మనం ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉన్నామంటే మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా అట్లీస్ట్ కొంచెం సపోర్ట్గా ఉంటారు. మనకి మనం సపోర్ట్గా ఉంటాం లైఫ్ లీడ్ చేయడానికి. So you should be very clear that ఇండిపెండెంట్గా ఉండడానికి ట్రై చేయండి. మీకు సపోర్ట్ అనేది ఎవరైనా కూడా చేస్తారు. ఫైనాన్షియల్లీ ఖచ్చితంగా మీకు సపోర్ట్ లభిస్తుంది. ఇప్పుడు నా షాప్ మీరు చూడండి ఎలా ఉందో. నేను తీసుకున్న ఎంబ్రాయిడరీ మిషన్ ఇదేనండి, HSW వాళ్ళది. యాక్చువల్లీ నేను ఇందులో 2 ఫ్రేమ్స్ అవైలబుల్ ఉన్నాయని చెప్పారు. బ్లౌజ్కి వచ్చేసి 32 ఇంచెస్ ఒకటి ఉంది, ఇంకొకటి వచ్చేసి ఇది 48 ఇంచెస్. నేను ఇది ఎందుకు తీసుకున్నా, 2 ఫ్రేమ్స్ తీసుకున్నాను. బ్లౌజెస్ ఉన్నప్పుడు చిన్న ఫ్రేమ్ ఎక్కువ వాడుతూ ఉంటాను. ఇది ఎందుకు తీసుకున్నాను అంటే నాకు యూనిక్గా కొన్ని డిజైన్స్ ఏమన్నా ఓన్గా కుర్తీ మోడల్స్, నాకు అబ్రాడ్ కస్టమర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంటుంది, అందుకని నేను కుర్తీ మోడల్స్ కూడా చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. ప్రజెంట్ అయితే నా దగ్గర ఒక శాంపిల్ ఉంది చూడండి. లైక్ నేను ఇప్పుడు ఇలా ఇది నెక్ డిజైన్ చేశాను. సిల్క్ ఫ్యాబ్రిక్ తీసుకొని నెక్ డిజైన్ చేసి ఇక్కడ బాటమ్ వచ్చేసి ఆర్గన్జా ఫ్యాబ్రిక్ యాడ్ చేసి కింద బార్డర్ ఇచ్చేసాను, పైన బార్డర్ ఇచ్చాను. సో ఇది ఒక డిజైన్ ఇలా డిఫరెంట్గా యూనిక్గా వాళ్ళు ఇచ్చే ఫ్యాబ్రిక్ కానివ్వండి, నా దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్తో ఇలా డిఫరెంట్గా డిజైన్ చేద్దామని చెప్పేసి నేను ఇది పెద్ద ఫ్రేమ్ తీసుకున్నాను. సో నాకు ఇప్పుడు 2 రకాలుగా యూజ్ అవుతున్నాయి. నేను కుర్తీ డిజైన్స్ కూడా చేసుకోగలుగుతాను, ఈవెన్ బ్లౌజెస్ కూడా చేసుకుంటున్నాను. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ నేను చేసుకుంటున్నాను ఇప్పుడు.